Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ఈ లీడ్ మీ టుడే ద్వారా దేవుడు మనల్ని వాగ్దానమునిచ్చి నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ దినాన్ని కూడా దేవుడు మనకి చక్కని వాగ్దానాన్ని సిద్ధపరిచినటువంటి దేవాతి దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 145వ కీర్తన 9వ వచనాన్ని మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము నుండి 145వ కీర్తన 9వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. దేవుడు అందరికీ కూడా ఉపకారము చేసేటువంటి దేవుడు, మేలు చేసేటువంటి దేవుడు. ఆయన దగ్గర నుంచి కీడు అనేటువంటిది ఎంత మాత్రము కూడా రాదు. కీడు మనకి తలపెట్టేటువంటి ఆ యొక్క కీడును, అపకారమును ఆయన ఉపకారముగా, మేలుగా మార్చేటువంటి దేవుడు. అపకారికి కూడా ప్రభువు ఉపకారం చేసేటువంటి గొప్ప దేవుడు. ఆయన ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానమునిస్తూ ఉన్నాడు. నీకు నేను ఉపకారము చేస్తూ ఉన్నాను, నీ జీవితంలో నీకు ఉపకారిగా నేను నిలబడతాను, నీకు ఉపకారము చేసేటువంటి తండ్రిగా నేను నీకు ఉంటానని గొప్ప ధైర్యాన్ని, గొప్ప భరోసాని దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆయన కలిగి ఉన్నప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడిచినప్పుడు ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఉపకారము చేసేటువంటి గొప్ప దేవుడు. ఆయన దగ్గర అపకారం అనేటువంటిది లేనే లేదు. ఆయన చేసేటువంటి కార్యములన్నీ కూడా మనకి ఉపకారముగా ఉండేటువంటివి, మనకి మేలు కలిగేటువంటివి. అటువంటి ఉపకారముల చేత, ఆయన యొక్క దీవెనల చేత, ఆయన ఆశీర్వాదాల చేత ఈ దినాన్ని ప్రతి ఒక్కరిని కూడా ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. మనం పొందుకుందాం, ప్రభుని స్తుతిద్దాం.
దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడు అయినటువంటి తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మమ్మల్ని అందరినీ మీరు నడిపించేటువంటి గొప్ప దేవుడవు నాయన. ఇదిగో ప్రభువా, ఈ యొక్క సమయంలో మీ పాదాల చెంత ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు, మాకు ఉపకారము చేస్తూ ఉన్నారు. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాము నాయన. వారికి ఉన్న అనారోగ్యాన్ని తొలగించండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతనమైనటువంటి దీవెనల చేత మీరు ఎత్తిపట్టుకోమని వేడుకొంచున్నాం. సేవకులందరినీ మీరు కాచి కాపాడి మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాము నాయన. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాము నాయన. ఇదిగో ప్రభువా, మా యొక్క రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి ప్రభు. పరిపాలిస్తున్నటువంటి వారికి అందరికీ మంచి జ్ఞానమునిచ్చి మీరు నడిపించమని వేడుకొంచున్నాం. ప్రపంచాన్నంతటినీ మీరు కాపాడండి, శాంతి సమాధానములు మీరు అనుగ్రహించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకుంటూ ఈ దినమంతా మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ మాకు మేలు చేసి ఉపకారిగా మా పక్షాన్ని మీరు నిలబడుతున్నందుకు మీకు వందనాలు చెల్లించుకొంచు యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. Amen, amen.